ప్రచారం ఎలా సాగుతుంది? ప్రచారం ఎలా ఉంది గ్రామాలలో?
ఇవాళ నాగార్జున సాగర్లో బీజేపీ ప్రచారం జోరందుకుంది. ఇక్కడ ఉన్న ఈ నియోజకవర్గం ఉన్న యువకులు మొత్తం ఇవాళ మొత్తం కూడా బయటకు వస్తున్నారు.
వెహికల్ బంద్ చేయమను, ఇంజన్ బంద్ చేయమను.
ఇవాళ ధైర్యంగా బయటకు వస్తున్నారు. యువత కూడా ఇవాళ బీజేపీకి పట్టం కట్టాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇవాళ 35 సంవత్సరాలు ఇప్పుడున్న యువకులు పుట్టినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ జానారెడ్డి గారిని చూస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎటువంటి అభివృద్ధి లేదు. ఆ యువకులకి కావాల్సిన మినిమం చదువుకి కావాల్సిన ఒక డిగ్రీ కాలేజు, ఒక ఇంజనీరింగ్ కాలేజు ఏవి కూడా ఇటువంటి ఏ చదువుకోవడానికి ఎటువంటి వసతులు లేవు. వాళ్ళన్నిటికీ కూడా మనం మిర్యాలగూడనో, నల్గొండనో, దేవరకొండనో డిపెండ్ అవుతా ఉన్నాం. ఇవాళ ఒక మలేరియానో టైఫాయిడ్ వస్తే అందరూ కూడా మళ్ళీ మిర్యాలగూడ ఉరుకోవాల్సి వస్తుంది. ఇవాళ ఒక చిన్న ఉద్యోగం చేసుకోవాలంటే కూడా ఇవాళ మిర్యాలగూడకు, నల్గొండకు ఉరకాల్సి వస్తుంది. ఈ దుస్థితి ఇవాళ మొత్తం అందరూ కూడా యువత చూస్తున్నారు. యువత ఇవాళ చైతన్యమైనారు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో మొత్తం ఇచ్చినటువంటి హామీల్లో ఒక్క హామీ కూడా తీర్చకుండా ఇవాళ నిరుద్యోగులు అయితేంది, విద్యార్థులు అయితేంది, అందరూ కూడా ఇవాళ తిరగబడుతున్నారు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ఊర్లలో తిరిగే పరిస్థితి లేదు. ఇవాళ వాళ్ళు పోతే ఎక్కడికక్కడ యువత నిలదీస్తున్నారు. అసలు మీరు ఏం చేశారని అడిగితే అసలు ఆన్సర్లు చెప్పే పరిస్థితిలో కూడా ఇవాళ ఏ పార్టీ కూడా లేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో పేదల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ. వాళ్ళ పేదల కోసం ఎన్నో పథకాలు తీసుకొని రావడం జరిగింది. ఆ పథకాలన్నీ ఈ నాగార్జున సాగర్లో మనం తీసుకురావటమే మా లక్ష్యం. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ చేయబట్టి ఆ ఒక్క పథకం కూడా ఇక్కడికి రాణిస్తలేరు. ఇవాళ ఉదాహరణకు ఆయుష్మాన్ భారత్ 5 లక్షల రూపాయలు ఒక్క కుటుంబానికి ఆరోగ్య వసతుల కోసం, వైద్య సదుపాయాల కోసం ఇస్తే ఇవాళ ఈ టీఆర్ఎస్ పార్టీ అది అవసరం లేదు, ఆరోగ్యశ్రీ 2 లక్షలు చాలని అంటుంది. ఇది ఎంత న్యాయం? ఇవాళ 2,15,000 ఇల్లులు పేదవాళ్ళ కోసం బీజేపీ ప్రభుత్వం పంపిస్తే మాకు అవసరం లేదు అని చెప్పేసి అవన్నీ వెనకకు పంపించి కనీసం 5,000 ఇండ్లు కూడా ఇవాళ తెలంగాణలో కట్టియలేదు అంటే ఇవాళ ప్రజల్ని ఏ విధంగా ఈ టీఆర్ఎస్ పార్టీ మోసం చేసిందో అర్థం చేసుకోవచ్చు. ఇవాళ 35 సంవత్సరాల జానారెడ్డి గారిని ఇవాళ ఎవ్వరు కూడా నమ్మట్లేదు ఇవాళ నియోజకవర్గంలో. ఇవాళ ఇదే లాస్ట్ ఎలక్షన్, ఇంకా అయిపోయింది అని చెప్పి వాళ్ళందరూ కూడా దండం పెడతా ఉన్నారు. అట్లాగే టీఆర్ఎస్కి వస్తే నాన్ లోకల్ క్యాండిడేట్, ఇక్కడ క్యాండిడేట్ కాదు, ఆయన ఏమీ పట్టించుకోవడం అనేది చాలా క్లియర్ అయిపోయింది యువతకు మొత్తం. ఎందుకంటే ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారు ఈ జిల్లా నుంచి విద్యాశాఖ మంత్రి అయి ఉండి కూడా ఇక్కడ ఒక్క డిగ్రీ కాలేజు పెట్టలేకపోయాడు, ఒక్క కాలేజ్ శాంక్షన్ చేయలేకపోయాడు, ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ తేలేకపోయాడు, ఒక్క జూనియర్ కాలేజ్ తేలేకపోయాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక మంత్రి అయి ఉండి కూడా ఇక్కడ ఏమీ చేయకుండా మేమేదో అభివృద్ధి చేసేస్తామంటే నమ్మడానికి ఇవాళ ప్రజలు సిద్ధంగా లేరు. మళ్ళీ ఒకసారి మోసపోవడానికి ఇవాళ ఎవ్వరు కూడా ఇవాళ సాగర్లో సిద్ధంగా లేరు. డెఫినెట్గా ఒక్క అవకాశం బీజేపీకి ఇస్తామంటున్నారు, ఒక అవకాశం ఇస్తాము, మీరు ఏం చేస్తారో చేయండి, మా బతుకులు మార్చండి ఇవాళ అని వాళ్ళందరూ కూడా ఇవాళ మమ్మల్ని ప్రాధేయపడుతున్నారు, వేడుకుంటున్నారు. మేము ఏ ఊరికి పోయినా ఇవాళ బ్రహ్మరథం పడతా ఉన్నారు. కాబట్టి ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో బీజేపీ జెండా ఎగరడం ఖాయం. ఇక్కడ మేము మార్పు తీసుకురావడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.